దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దీవించుము, నన్ను తాకుము. నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో. కానాపల్లి విందులో నీ మహిమను చూపావు, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో. కుంటి గ్రుడ్డి వారికి స్వస్థతను ఒసగినావు, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో. కానాపల్లి విందులో నీ మహిమను చూపావు, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో. కుంటి గ్రుడ్డి వారికి స్వస్థతను ఒసగినావు, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో. మరణించిన లాజరును ఒక మాటతో లేపావు, చెవిటి మూగవారికి నీ స్వస్థతనిచ్చావు. నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, నీ స్పర్శతో దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మీకందరికీ శుభోదయం, దైవాశీస్సులు. ఈనాటి సువార్త మనకు బోధించేటువంటి అంశము మత్తయి సువార్త 11వ అధ్యాయము 28 వచనం నుంచి 30 వరకు. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను. ఈ బైబిల్ గ్రంథంలో మనకు కొన్ని సుప్రసిద్ధమైనటువంటి వాక్యాలు, ప్రజా బాహుల్యం యొక్క మన్నన పొందినటువంటి వాక్యాలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనటువంటిది యోహాను సువార్త 3:16, యోహాను సువార్త 14:6, అలాగే 23వ కీర్తన. ఈ కోవకు చెందినదే ఈ మత్తయి సువార్త 11:28 కూడా. ఇందులో అనేక అంశాలు ఇమిడి ఉన్నాయి. ఇందులో మొట్టమొదటిది, ప్రభువు మన యొక్క బాధలను, మన యొక్క అవసరాలను గమనిస్తూ ఉన్నారు. మనము బాధల్లో ఉన్నప్పుడు ఆయన మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. మన యొక్క ఆక్రందనను, మన కష్టాలను ఆయన విని చెల్లించి మనకు సహాయపడేవాడు. మన దేవుడు నిద్రించే దేవుడు కాదని కీర్తన 121:3-4 మనము చూస్తూ ఉన్నాం. ఆయన నిన్ను కాలు జారి పడనీయడు, నిన్ను కాపాడువాడు నిద్రపోడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునికిపాట్లు పడడు, నిద్రపోడు. కనుక మొట్టమొదటిగా ప్రభువు మన యొక్క అవసరాలను గుర్తిస్తూ ఉన్నాడు. మనల్ని ఆదుకునేదానికి ఆయన పైలోకం నుండి పరలోకం నుండి క్రిందికి వస్తున్నారు. ఈనాటి కీర్తన 102లో 19వ వచనం మనం చూడవచ్చు. ప్రభువు ఉన్నతమైన తన పవిత్ర స్థలము నుండి క్రిందికి పారచూచెను, ఆకాశము నుండి భువికి దృష్టిని మరల్చెను. బందీల నిట్టూర్పులు ఆయన వినెను, మృత్యువాత పడనున్న వారిని చెర నుండి విడిపించెను. అలాగే భారముచే అలసి సొలసి ఉన్న వారందరినీ కూడా తన యొద్దకు రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు. అయితే మనం ఎక్కడ యేసు ప్రభువును కలుసుకోగలం? ఆనాడైతే ఆయన పాలస్తీనాలో ఊరు వాడ తిరిగారు. మరి మనం ఈనాడు దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో దివ్య సత్ప్రసాద మందసంలోను, దేవుని వాక్కులోను, దివ్య బలిపూజ సమయంలో కూడా యేసు ప్రభువును మనము చూడగలము. ఆయన చెప్పేటటువంటి ఈ యొక్క భారము కేవలము శారీరక భారం మాత్రమే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి భారము కూడా. కనుక మనము ప్రభు చెంతకు వెళ్ళి మన యొక్క భారాన్ని తీర్చుకుందాం. ప్రభు మనకు చెప్తూ ఉన్నాడు. మరి 23వ కీర్తన 4వ వచనంలో, గాఢాంధకారపు లోయలో పయనించునప్పుడును నేనెట్టి అపాయమునకు భయపడను, ఎందుకనా నీవు నాకు తోడుగా ఉందువు, నీ రాజదండము నీ చేతికర్ర నన్ను కాపాడుచుండునని కీర్తనకారుడు చెప్పిన విధంగా ప్రభువు మనల్ని కాపాడుటకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. కనుక మనకు పాటలో పాడుతూ ఉన్నట్లుగా, నీ భారము నీ పనుల భారము యేసయ్య మీద మోపము. అలాగే ఎన్నో రోజులు వెతకి వెతకి నీ చెంతకు చేరి తిని యేసునాథుడా పరమ వైద్యుడా, భారము చే అలసి సలసి ఉన్న వారలా నా చెంతకు రమ్మని పిలిచిన దేవా. అలాగే ఇంకొక పాత పాటలో కూడా మనల్ని ప్రభువు తన వద్దకు రమ్మని పిలుస్తూ ఉన్నారు.
రండి రండి యేసుని వద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయు వారలారా ప్రభుని చెంతకు పరుగడి రండి అని. కనుక మనము ప్రభు చెంతకు వెళ్ళినట్లయితే ఆయన మనకు విశ్రాంతినిస్తామని చెప్తూ ఉన్నారు. అయితే ఈ విశ్రాంతి శారీరకమైనది కాదు, అంతకంటే విలువైన శాశ్వతమైన రక్షణ కార్యం. అనుదినం యేసు మనకు ఆధ్యాత్మిక శాంతిని వసగుచు శాశ్వత జీవనకు మనలను నడిపిస్తూ ఉంటారు. ఆ శాశ్వత జీవనము మన జ్ఞానస్నానముతో ప్రారంభమై అనుదినము వృద్ధి చెంది మరణాంతమున పరలోకంలో ఫలించగలదు. అలాగే ప్రభు నా కాడి సులువైనది అంటూ ఉన్నారు. యేసు కాడికి యూదా నాయకుల కాడికిని ఎంతో భేదం ఉంది. యూదుల కాడి క్రింద నలిగిపోతున్న ప్రజలను యేసు తన కాడిని స్వీకరించమని కోరుతూ ఉన్నారు. యేసు కాడి ప్రేమతో కూడినది. దైవ సోదర ప్రేమయందు ఇమిడి ఉన్న నూతన చట్టమే యేసు కాడి, అదే రక్షణ మార్గము. కనుక మనము చివరిగా వినమ్రులుగా ఉండాలని ప్రభువు ఆశిస్తూ ఉన్నారు. అష్టభాగ్యాల్లో 5:5లో చెప్పినట్టు వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులవుదురు. యేసు ప్రభు తన్ను తాను తగ్గించుకున్నారని ఫిలిప్పీయుల పత్రికలో మనం 2వ అధ్యాయంలో చదువుతున్నాం. కనుక మనం వినమ్ర హృదయం కలిగి యేసు ప్రభు చెంతకు వెళ్ళినట్లయితే ఆయన మనకు ఊరట దయచేస్తారు. మన జీవితాలలో కష్టాలలో ఎదురయ్యే అనేక సమస్యలు, బాధలు, ఇబ్బందుల్లో యేసు చెంతకు వెళ్దాం. ఆయన నుంచి మనము ఊరట ఉపశమనం పొందుదాం. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి సదా కాచి కాపాడుదురుగాక. ఆమేన్.